హాయ్ అండి. కొంతమంది లేడీస్ గురించి మాత్రమే నేను చెప్పదలుచుకున్నా. అలాగే లేడీస్ మాత్రమే కాదు, ఇక్కడ జెంట్స్ కూడా ఉంటారు. కాకపోతే నేను కళ్ళతో చూసిన కాబట్టి వాళ్ళ గురించి మాత్రమే చెప్పాలనుకుంటున్నా. అది నా రిలేషన్ కాదు, నా ఫ్యామిలీ మెంబర్ కాదు. కాకపోతే ఇంట్లో చేసుకున్న భర్త భార్యని చాలా ప్రేమగా చూసుకున్నప్పుడు భార్య అతనితోని నమ్మకంగా ఉన్నట్టు నటించడం ఎందుకు? ఉన్న భార్య మంచిది, తను నన్ను మోసం చేయదు అన్న నమ్మకంతోనే కదా భర్త మనల్ని పనికి పంపించేది, వేరే వర్క్ జాబ్కి పంపించేది. అలాంటప్పుడు ఆ భార్య ఎందుకు ఇలా చేయడం? వెళ్ళిన ప్లేస్లో జాబ్ చేసే దగ్గర బయట వాళ్ళతోనే అక్రమ సంబంధాలు పెట్టుకోవడం. మళ్ళీ ఇటు చూస్తే ఇంట్లో హస్బెండ్తో కలిసి తింటారు, హస్బెండ్తో ఫొటోస్ దిగుతారు, సినిమాలకు వెళ్తారు, పార్కుకి వెళ్తారు, షికారుకి వెళ్తారు, భర్తతో ఉన్న భర్తతోనే రీల్స్ చేయడం, మళ్ళీ భర్తతో బాగున్నట్టు వాళ్ళు కలిసి దిగుతున్న ఫొటోస్ వాట్సాప్ గ్రూపులలో పెట్టుకోవడం, వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోవడం. అంటే అందరి దృష్టిలో ఆ అమ్మాయికి వాళ్ళ హస్బెండ్ అంటే ఇష్టం అన్నట్టుగా కనిపిస్తుంది. కానీ అమ్మాయి చేసేది ఏంది? వాళ్ళ ఆయనని కూడా నమ్మిస్తుంది. అసలు ఇలాంటి పనికి మాలిన పనులన్నీ చేసే బదులు వాళ్ళ ఆయనతోనే కరెక్ట్గా ఉండొచ్చు కదా. పోనీ అతను మంచివాడు కాదు కావచ్చు, కాదు అని అంటే వాళ్ళు చేయొచ్చు. వాడు అతనుని ఆమె హస్బెండ్ మంచివాడు కానప్పుడు ఈ అమ్మాయి అతనితో అంత క్లోజ్గా ఎందుకుంది? వాళ్ళ ఆయనతోని అన్ని రకాలుగా ఉంటుంది కదా. మళ్ళీ బయట ఇలాంటి విధవ పనులు ఎందుకు? ఇలాంటి ఆడవాళ్ళని ఎక్కడ పడితే అక్కడ చీపురుతో కొట్టినా పాపం ఉండదు. ఇది కొందరికి మాత్రమే వర్తిస్తుంది, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. అలాగే భర్త కూడా ఇంకొంతమంది అలా అంటే పెళ్ళవుతుంది, భార్య ఉంటుంది, భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళు హస్బెండ్ని నమ్ముతారు. మరి భార్య పిల్లలతో నువ్వు బాగానే ఉంటున్నావు, పిల్లల్ని కన్నావు, అంతా బాగుంది, నిన్ను అర్థం చేసుకుంటుంది, నువ్వు కూడా తనతోనే అంతా ఎటు ఎటైనా తనని తీసుకెళ్తావు షాపింగ్ కానీ సినిమా కానీ, ప్రేమగా చూసుకుంటావు, అర్థం చేసుకుంటావు, అంతా ఓకే ఉంది కదా. మీ ఇద్దరి మధ్యలో మంచి కమ్యూనికేషన్ అండర్స్టాండింగ్ ఉన్నది అని అన్నప్పుడు, అన్ని రకాలుగా పర్ఫార్మెన్స్ బయటికి చూపించినప్పుడు ఇంకో అమ్మాయిని ఎలా ఇష్టపడతారు? ఇలా ఏంటి ఇది? ఈ రోజులలో ఇది ఒక చెత్తలాగా తయారైంది. ఇది సినిమాల ప్రభావమా, మొబైల్స్ ఎక్కువగా యూజ్ చేయడం వలన ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ ప్రపంచంలో నైంటీ ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ ఇలాగే తయారై ఉన్నారు. ఒక్క ఫైవ్ పర్సెంట్ మెంబర్స్ మాత్రం ఎవరు ఎవరిని చేసుకున్న వాళ్ళతోని వాళ్ళు బాగుంటున్నారు. ఇది నేను.